సదరు విషయమై ఈ కార్యాలయం స్పెషల్ సర్వేయర్లు సర్వే నెంబర్ యాభై ఆరు బై వన్ ఏ యాభై
అన్న కొద్దిగా సెల్ఫీ
ఏమండి, సెల్ఫీ తీయండి.
నాలుగు సర్వే చేసి రిపోర్ట్ సమర్పించవలసిందిగా తెలుపుగా వారు భూమిపైన సర్వే చేసి చిన్నప్ప దొర తండ్రి బాలుదొర అని వారు అనుభవంలో ఉన్నట్టు నివేదిక సమర్పించినందున మరియు
అండి.
పేపర్ బయట చెత్త ఉంటే కాల్చేస్తారు సార్. అలా కాలిస్తే దానికి ఆఫీస్కి వెళ్తారు సార్. మేడంకి అయితే యాక్చువల్ అన్ని చూపించాం సార్.
అదండి స్వీపరు విశాఖపట్నం వెళ్ళిపోయింది.
అంటే రాలేదని వస్తుంది.
ఈ పని అయిన తర్వాత ఆవిడ వెళ్ళిపోయింది. తర్వాత ఏమో మేడం గారు లేరు, మీరు మీరు సెలవులో ఉన్నారు. మీరైనా సెలవులో ఉన్నారా?
నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు Sir two days.
ఇన్ఛార్జ్ గారు. ఇప్పుడు ఇవి ఎప్పుడూ లేనటువంటి విషయం అండి. ఇలా పేపర్లు కాల్చడం అనేటువంటి అసలు ఎప్పుడు నేను చూడలేదు ఇప్పుడు దాకా ఎన్నాళ్ళు పాలిటిక్స్ లో. ఎప్పుడైనా గవర్నమెంట్ ఆఫీస్లో సంబంధించిన పేపర్ అది మీరేమో అది అవసరం లేదు అని అంటున్నారు మీరు. ఇప్పుడు అది అవసరం కాదో ఎలా తెలుస్తుంది మాకు? ప్రజలకు ఎలా తెలుస్తుంది? ప్రజలు ఏమనుకుంటారు? ఖచ్చితంగా ఇందులో ఏదో జరిగిందని అనుకుంటారు కదా. మనం అది దోహదపడేలా ఉండకూడదు కదా మన బిహేవియర్, అలాగే ప్రజలకు అనుమానం కలిగించేలా. తర్వాత ఇందులోనేమో చాలా సందర్భాల్లో మనకు తెలిసి పోలవరం ప్రాజెక్టులో చాలా అవినీతి జరిగింది గతంలో. ఆ ప్రాజెక్ట్ సంబంధించిన లెఫ్ట్ మెయిన్ కెనాల్ కి సంబంధించిన పేపర్లు ఇవి. దీనికి సంబంధించిన దాంట్లో కూడా అవినీతి జరిగింది కాబట్టి దాన్ని మాఫీ మాఫీ చేసేయడానికి ఇలా చేశారనేది అభిప్రాయం అందరిది. జేసీ గారు దీన్ని తరువు ఎంక్వైరీ పెట్టాలండి.
సార్ చేస్తాం చేస్తాం చేస్తాం
తరువు ఎంక్వైరీ పెట్టి దీన్ని అసలు ఏంటి కల్ ఎవరు ఇందులో కల్ప్రిట్ ఎవరు అనేటువంటిది మనకు కావాలి. కల్ప్రిట్ కావాలి, బయటికి తీయాలండి జేసీ గారు.
అలాగే అలాగే చేస్తాం
ఇది ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఈ పద్ధతి ఉంటే మనకు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం.
తొందర చేస్తాం.
ఒకవేళ అలాగా ఎవరైనా కోఆపరేట్ చేసే వాళ్ళు, అలాంటి పనులు కోఆపరేట్ చేసే వాళ్ళు ఎవరైనా స్టాఫ్ ఉంటే వాళ్ళని ఇమీడియట్ గా మీరు రిమూవ్ చేయండి. అది కూడా మీరు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి.
అలాగే అలాగే
ఎక్కడ కూడా మన అలసత్వం ఉంటే మాత్రం వాళ్ళు చేసిన తప్పులన్నీ మనం మోయాల్సి వస్తుంది, వాళ్ళు చేసిన అవినీతి అంతా మనం మోయాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మీరు అటువంటి ఎవరైతే ఉన్నారో దీంట్లో ఇన్వాల్వ్ అయినారో అందరి మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందే అండి.
చూస్తాం సార్. ఫైల్స్ కూడా వస్తాయి, ఎంక్వైరీ చేస్తాం. అలాగే
లేకపోతే మామూలుగా ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రంలో అన్ని మూలల్లో కూడా ఇలా తయారైపోతుంది, ఎక్కడెక్కడ తగలబెట్టేస్తున్నారు. ఇది ఏమైనా చెత్త ఏంటంటే తగలబెట్టేయడానికి ఇది ఎందుకు? పేపర్ అనేది చాలా వాల్యుబుల్ కదా. ఒక ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి మీకు తెలియదే ఉంటుంది, మీరు అందరూ వెల్ ఎడ్యుకేటెడ్, బాగా ట్రైన్ అయ్యి వచ్చారు.
అవును సార్, అవును సార్, అవును సార్,
పేపర్ అనేది చాలా ముఖ్యం. ఎప్పుడు అవసరం అయితే ఇప్పుడు ఆ పేపర్ని మళ్ళీ వెనక్కి తీసుకుని మనం దాన్ని చూసుకుని రెఫరెన్స్ పెట్టుకుంటాం.
అవును అవును సార్.
ఆ పేపర్ని తగలబెట్టేస్తే ఎలాగంటే మీరైనా అది అందరూ స్టాఫ్ అందరూ గుర్తుపెట్టుకోండి. అది అలాంటి ఇలాంటి మనం ఎంకరేజ్ చేస్తే అల్టిమేట్ గా ఏమవుతుంది తెలుసా మీకు? ఉంటే దృష్టిలో పెట్టుకోండి, మీరే స్కేప్ గోట్ అవుతారు. మీకు అల్టిమేట్ గా డిసిప్లినరీ యాక్షన్ మీ మీద నడుస్తుంది. ఎందుకంటే you are held responsible for everything here. మీరు మీ చేతుల్లో ఉన్న మాటలు ఇలా చేస్తే ఇబ్బంది వస్తుంది. మీ సూపరింటెండెంట్ గా మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వస్తుంది దీని మీద, మీ సెక్షన్ సంబంధించింది.
ఇది వెరీ సీరియస్ మ్యాటర్ అండి. పైనుంచి కూడా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయ్యారో అందరి మీద కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయి, అవి మాత్రం తీసుకుంటారు. ప్రజల్లో కొంత అపోహ ఉంది. ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, గత ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టులో భారీ ఎత్తున అవినీతి చేసిందనేటువంటి మాట అందరికీ సుస్పష్టమైన విషయం. అందులో భాగంగా ఇవాళ ఎడమ కాలువకు సంబంధించినటువంటి ఈ ఫైల్స్, దానికి సంబంధించిన పేపర్లు ఏవైనా కానివ్వండి, అది పాతవా కొత్తవా లేకపోతే అవసరమా లేదా అనేటువంటి విషయం వేరు. సహజంగా ఎప్పుడైనా సరే ఏ ప్రాజెక్టుకు సంబంధించిన పేపర్లైనా సరే అవి పాతబడిపోతే బాక్సుల్లో పెట్టి భద్రపరచడం అనేది మనం చూసాం. అంతేగాని ఇదేదో రోడ్డు మీద చెత్త ఊడ్చి చెత్తని తగలబెట్టినట్లుగా ఈ పేపర్లు తీసుకెళ్లి తగలబెట్టేటువంటి విధానం మాత్రం నేను గతంలో ఎప్పుడు చూడలే. అంటే ఇది ఖచ్చితంగా ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచనకి అద్దం పట్టే విధంగానే ఇది ఎలా ఉందంటే, అవినీతి జరిగింది, అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి రేపొద్దున ఎవరన్నా యాక్షన్ తీసుకుంటారు, దాని మీద మేము ఇబ్బంది పడతాం అనేటువంటి మాటతోటి అధికారులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి చేశారా అనేటువంటి మాట బయట వినపడతా ఉంది. దీనికి కారణం ఇలా తగలబెట్టడం అనేది ఒక పరంపరగా జరుగుతూ ఉంది ఈ మధ్యకాలంలో. అందువల్ల దీని మీద నేను జేసీ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఖచ్చితంగా స్పష్టమైనటువంటి విచారణ జరగాలి. విచారణ జరిగి ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరూ బయటికి రావాలి, వాళ్ళందరికీ ఖచ్చితమైన శిక్షలు పడాలి. లేకపోతే ఇంత ట్రాన్స్పరెంట్ గా ట్రాన్స్పరెంట్ గా మేము పరిపాలన చేద్దాం అనుకున్నప్పుడు దీన్ని తూట్లు పొడిచే విధంగా అధికారులు పనిచేస్తే మాత్రం దాన్ని చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఎంత ఖజానాన్ని ఖాళీ చేసేసి ఇబ్బందులు పెట్టే పరిస్థితి గత ప్రభుత్వం తెచ్చినా కూడా చాలా పెన్షన్ల విషయంలో కానివ్వండి, రైతుల బకాయిల విషయంలో కానివ్వండి, అదేవిధంగా సరసమైన ధరలకి వినియోగదారులకి నిత్యావసర వస్తువులను అందించే విషయంలో కానివ్వండి, ఎంతో కష్టమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అద్భుతంగా వాటిని రూపొందించి ప్రజలకు చేరువవుతూ ఉన్నారు. అటువంటి సమయంలో ఇలాంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆందోళన కలిగించేటువంటి అంశాలు. ఎక్కడైనా సరే ప్రభుత్వం పారదర్శకతతో పనిచేయాలనేటువంటి మాటను మేము స్పష్టంగా నమ్ముతున్నాం. ఇవాళ ఈ ఎవరైతే ఈ పేపర్లు తగలబెట్టారో, అసలు నిజంగా అవసరం లేని పేపర్లు కూడా తగలబెట్టింది మాత్రం ఘోరమైన తప్పది. అవసరమా కాదా అనేది నిర్ణయించవలసింది పై అధికారులు, లేకపోతే దాన్ని ఎలా భద్రపరచాలి, ఏం చేయాలనేటువంటి ఆలోచించవలసింది పై అధికారులు చేస్తారు. కానీ అవసరం లేదని మీరు ఆలోచించుకుని కాగితాలు తీసి తగలబెట్టే రైట్ మీకు ఎటువంటి పరిస్థితిలో లేదు. అలా తగలబెట్టిన వాళ్ళు కానీ, తగలబెట్టడానికి ప్రోత్సహించిన వాళ్ళు కానీ మీరెవరు కూడా శిక్షను తప్పించుకోలేరు. దీని మీద జేసీ గారు కూడా చెప్తున్నారు, ఆయన కూడా కొత్తగా వచ్చారు. వారు కూడా దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి కల్ప్రిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి లాగి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటేనే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉంటాయి. కనుక నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఊరుకునే ప్రసక్తి లేదు. ప్రభుత్వం మాత్రం సీరియస్ గా ఉంది ఈ విషయంలో. మనకి ప్రజలకి మనం ఒక స్పష్టమైనటువంటి పరిపాలన అందిస్తామని చెప్పినప్పుడు దానికి తగ్గట్టుగానే మనం ఏ పని చేసినా ఉండాలి. ఇవాళ జరిగినటువంటిది ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా జరిగింది ఈ కాగితాలు తగలబెట్టడం అనేది. దీన్ని మాత్రం ఉపేక్షించం అనేటువంటి మాట చెప్తున్నాను. ఇందులో ఎలాంటి వాళ్ళు ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయి ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ బయటికి లాగి శిక్షించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సరే, కొత్త మిషన్ అండి ఇది.
అవును సార్.
సార్ సార్ సార్
మనకి ఇంకా త్రీ హండ్రెడ్ వస్తుంది సార్, ఇప్పుడు హండ్రెడే సార్.
వస్తుంది కదా. ఓకే ఓకే, ఇమీడియట్ ఇక్కడ ఇది ఎందులో మనం ప్రేరణ అయింది?
ఇది యాక్చువల్గా గోపాలపురం వచ్చింది సార్. గోపాలపురం వచ్చింది సార్. గోపాలపురం ఆల్రెడీ ఇప్పుడు ఇవన్నీ ఓఎన్జీసీ.
రండి రండి డాక్టర్ అందరూ రండి రండి, మీరు టెక్నీషియన్ గారు మీరు కూడా రండి, డాక్టర్ గారు రండి.
డాక్టర్ గారు, సురేష్ కొద్దిగా వెనక కొద్దిగా వెనకండి సురేష్ గారు.
టేబుల్కి టేబుల్కి ఎవరు చెప్పారు అది? అది ఇమీడియట్ నెసెసిటీ అది.
ఆపరేటర్
నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రి అప్గ్రేడ్ చేయవలసినటువంటి అవసరం చాలా ఉంది. ఇప్పుడు నేను వచ్చినప్పుడు చూశాను, ఓపీ కూడా చాలా ఎక్కువ ఉన్నటువంటి సందర్భాన్ని గమనిస్తున్నాం. అమరామి రెండు వందల మంది వెయిట్ చేస్తున్నారు. ఇంత ఎక్కువ ఓపీ ఉన్నటువంటి ఈ హాస్పిటల్, అదేవిధంగా చుట్టుపక్కల అనేక గ్రామాలు ఈ పట్టణం మీద ఆధారపడి ఉన్న సందర్భంలో ఇప్పుడున్నటువంటి సౌకర్యాల్ని మరింతగా పెంచాల్సినటువంటి అవసరాన్ని గుర్తించాం. అందుకే దీన్ని వంద పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేయాలనేటువంటి తలంపు ఏదైతే ఉందో చాలా కాలంగా దాన్ని అమల్లోకి తీసుకురావడానికి, ఆచరణలో పెట్టడానికి ప్రయత్నాలు ప్రారంభించాం. గత ప్రభుత్వంలో ఏదో చేసామనేటువంటి మాట, శంకుస్థాపన చేసామనేటువంటి మాట చెప్పారు, కానీ అది ఎక్కడా కూడా అది ఇంప్లిమెంటేషన్లోకి రాలేదు. నేను పైకి వెళ్ళి అక్కడ హెల్త్ సెక్రటరీ గారితోనూ హెల్త్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాను. అవేమీ కూడా అక్కడ శాంక్షనింగ్లు అవి కూడా అరకొరగా ఉన్నాయి. అన్లెస్ స్టాఫ్ is sanction, లేకపోతే ఈ ఫెసిలిటీస్ శాంక్షన్ కాకుండా అప్గ్రేడ్ చేయడం అనేది జరిగే పని కాదు. అందువల్ల మళ్ళీ ఎఫ్రెష్గా నేను దీనికి మళ్ళీ ఇంకొక అప్లికేషన్ పెట్టాను. త్వరలోనే దాన్ని సానుకూలపరుస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఈ ఎక్స్రే మిషన్ ఏదైతే ఉందో దీన్ని గోపాలపురంకి వచ్చిందని దీన్ని ఇక్కడికి పంపించారు. ఈ ఎక్స్రే మిషన్కి అనుగుణంగా ఒక టేబుల్ రావాలి, అది కొంచెం పెద్ద సైజులో రావాలి. అది ముప్పై ఐదు వేలు దానికి అవుతుందని మాట వీరు చెప్తున్నారు. దాన్ని తప్పనిసరిగా నేనే ఏదో రకంగా కల్పిస్తానని, అందిస్తాననేటువంటి మాటను కూడా చెప్పాను. ఇవాళ రేపటిలోనే అది అందిస్తాం. అది రెడీగా ఉంటాయండి. అవి మనం అమౌంట్ ఇస్తుంది రెడీగా ఉంది.
ఉంటాయి సార్. ఆ కంపెనీకి.
అది ఇవాళ రేపటిలోనే అది ఏర్పాటు చేస్తాం. ఏదైనప్పటికీ కూడా ఇలాగ మామూలుగా వ్యక్తిగతంగా చేసేదానికంటే ప్రభుత్వ పరంగా దీన్ని అప్గ్రేడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికి సంబంధించి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. కొంత ఒకళ్ళిద్దరు ఫ్రెండ్స్ కనపడితే వాళ్ళతోటి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా ఏదైనా కొంచెం ఇవ్వగలుగుతామని చెప్పి మన సూపరింటెండెంట్ గారిని అడిగితే ఆయన ఒక లిస్ట్ ఇచ్చారు. అది కూడా మనం we are trying to get those things. అదేవిధంగా ప్రభుత్వంలో కూడా ఫైల్ని తొందరగా మూవ్ చేసి ఖచ్చితంగా చాలా అవసరం ఉన్నటువంటి ఈ హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయాల్సిన బాధ్యతను తప్పకుండా తీసుకుంటామనేటువంటి మాటను తెలియజేస్తూ పూర్తి స్థాయి హాస్పిటల్గా దీన్ని రూపొందించడానికి నా కృషి చేస్తాను.